ప్యాకేజ్ నిల్వ ఉంటుంది కాబట్టి వాళ్ళకు అదే సంతోషం.
అయిపోయింది. అదే అదే అది 2 రోజులు ఫ్రిడ్జ్ వేసినా ఉంటది అన్నట్టు
లేడీస్ కూడా చాలా
ఈజీ అయిపోయింది.
ఈ మన పాలు డీప్ ఫ్రిడ్జ్ వేసుకొని గడ్డగట్టిపోతాయి కదా, 3 రోజులకు ది ఫ్రెష్గా ఉంటాయి పాలు.
అవును. అచ్చా, ఓకే. నీ కింద ఫ్రిడ్జ్ బదులు డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేస్తే
నువ్వు గడ్డగడతాయి కదా, అది తీసుకుని మనకు అవసరం ఎప్పుడు అవసరం ఉందో నువ్వు వాళ్ళకి హాఫ్ లీటర్ తీసుకుని మళ్ళీ హాఫ్ లీటర్ మళ్ళీ తీసుకుని మిగతా పెట్టు,
మళ్ళీ అట్లే ఉంటాయి.
వారం రోజులు ఉంటాయి పాలు, 1 వీక్ ఉంటాయి. నా దగ్గరికి తీసుకుపోతారు హైదరాబాద్ చాలా మంది.
అవునా?
4 లీటర్ తీసుకుపోతారు.
ఓకే, ఓన్లీ బర్రె పాలు, ఓన్లీ బర్రె పాలు.
టేస్ట్ బర్రె పాలు ఉంటాయి, పాలు టేస్ట్
బర్రె ఉండే కానీ ఈ మధ్య ఆవు పాలు ఫ్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరు.
ఆవు పాలు ఏమంటే ఆరోగ్యంకి మంచిదని ఉద్దేశం తప్ప ఇవి కూడా మంచి ఆరోగ్యం.
ఆవు పాలు ఎక్కువ కొనరు కదా, కొనరు. ఓన్లీ నెయ్యి కోసం వాడతారు అనుకుంటా ఆవు పాలు, ఆవు నెయ్యి తీసుకోవడానికి.
మళ్ళీ ఇవి ఏంటంటే 80 కానీ 100 కానీ తీసుకుంటారు కంపల్సరీ.
బర్రె పాలు.
పాలు టేస్ట్ లీటర్ లీటర్ తీసుకోవాలి అంతే. వాళ్ళకి అవసరం నన్ను తీసుకుంటారు అంత మట్టుకు.
చంటి పిల్లలు ఉన్నప్పుడు తీసుకుంటారు ఎవరన్నా కూడా, బాగా ఖచ్చితంగా ఇక 2-3 ఏళ్ళు కావాలన్నట్టు తీసుకుంటారు.
20 రూపాయల
అంతే, గేదె పాలే బాగుంటాయి.
20 రూపాయల పాలతోటి.
అవును, అంతే అంతే.
3 నెలల పిల్ల అయినా
అవును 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 అవును.
మేడం, 20 రూపాయల పాలు తీసుకుంటున్న దగ్గర ఒక ఆమె, ఇద్దరు పిల్లలు ఇంతే, ఇద్దరు పిల్లలు ఇంతే.
అవునా?
20 రూపాయల పాలతోటి అన్న నీ పాలతోటి మా పిల్లలు ఇంత పెద్దగా అని చెప్పి
కమతాలు ఏకీకరణ చేయాలి, కొంత అందరికి బాగా లాభం చేయాలి అది అని, కానీ వర్కౌట్ కాలేదు. సో ఇప్పుడు రైతు బంధు అందుకే ఇచ్చిండు సార్.
పెద్ద యజమానులు, పెద్ద భూ యజమానులు ఉన్నా వాళ్ళతో సాధ్యం అవుతలేదు. అవతల కౌలులకు తప్ప ఏం సమస్య బాధ్యత లేదు. కాబట్టి ఏమైతుంది ఇప్పుడు పెద్ద రైతుకైనా పని చేసుకుందామని సొంత నిర్ణయం ఉన్నోడే బాగుపడతాడు.
బాగుపడతాడు,
లేని పని అంతా మంది మీద ఆధారపడి బతుకుడు
అంతే. వేరే మొత్తం కూలికైనా మంది మీదనే, పాడికైనా మంది మీద, లేబర్ అంతా మంది.
స్వయం చేసుకున్నాం అనుకో ఆ లేబర్ ఛార్జ్ అని మిగతా ఆశ, ఇంకోటి అందుబాటు.
అవును. అది ఈ లేబర్ది మరి అటు నరేగాతో కలిపితే మంచిగా ఉంటది కదా, అది కూడా చాలా సార్. ఈ మహాత్మా గాంధీ రూరల్ ఈ కార్డు, జాబ్ కార్డు వాళ్ళు ఉంటారు, ఉపాధి హామీ.
ఇంకా బెస్ట్ ఎప్పటి నుంచో
ఎప్పటి నుంచే అడుగుతున్నాం కానీ అది అడుగుదామా కొంచెం గట్టి మంచిగా ఉంటది కదా.
చేద్దామంటే ఎంకరేజ్ లేక అంత డీల్ అయిపోతున్నాం.
అదే మరి ఎట్లా చేద్దామని నేను అదే అంటున్నా. మూడు గ్రూపులు.
మేము ఏం పని చేయలేము, మీ అనుభవంలో మేము ఏం పని చేయలేము. ఎందుకంటే మీరు అన్ని 4 రూట్లు చూసేస్తారు కాబట్టి ఇంకో తనకు కూడా కొంత అనుభవం ఉంది. మీరు ఇద్దరికి ఏమైనా కవర్ చేసే రైతులను కాపాడే బాధ్యత
గదే గదే దానికోసమే ప్రయత్నం
చేద్దామంటే అసలు లాస్ అవుతుందో లాభం అవుతుందో, ఇది అసలు మనం ముంగటికి పోతామో పోదామని.
డైరీ అయితే లాస్ పోతుందా?
ఎవ్రీ మంత్ నాకు 20,000 పోతుంది. అయినా ఈసారి
చెప్పుకుంటే అట్లేం చేయాలి?
అదే.
ప్రెస్టేజ్ ఇష్యూ చెప్పుకోడు కదా, లాస్ అవుతుందని చెప్తారా?
అదే,
అరే నడుస్తుంది, ఎక్కడ నంబర్ ఎక్కడ నడుస్తుంది అంటే అది ఎంత వస్తుంది ఆదాయం మాకు అవసరం లేదు కదా.
మేము డైలీ మీద ఎక్కుతాం మేడం.
డైలీ మీదకి
లేవాలి, పాలు పిండుకోవాలి, ఇంటికి మీద డైలీ.
మెదక్ పోయి పోసి రావాలి. ఇక అట్లనే లాభం ఇక.
అది లాభం అంటే నేను 4 గంటలు లేస్తాను.
అంతే ఇక.
లోకల్ డైరీ ఫామ్ ఉందనుకో,
మాకు 6 బర్రెలు ఉన్నాయి సొంతగా మాది.
సొంతం
లోకల్ సెంటర్ ఉందనుకో, కేంద్రం ఉందనుకో, ఆటోమేటిక్ గా పోసుకుంటే ఏదైనా వర్క్ చేసుకునే ఏర్పాటు. డైరెక్ట్ మన పనిష్మెంట్ మీద పోవాలి, పోసి రావాలి.
అది కూడా పనే కదా,
లాస్ అంటున్నా, పని లాస్ అంటే మళ్ళీ ఖచ్చితంగా వర్క్ చేసుకోవాలి, వర్క్ చేసుకోవాలి.
ఎందుకంటే నాకు
మళ్ళా వేరే
ఆడికే పోతాడు ఇక, ఇంకో పని ఉండదు ఇక.
అర్థమైంది.
మళ్ళీ మనకు పోవాలి, మళ్ళీ బర్రెలు చూసుకోవాలి, పొలం చూసుకోవాలి, మన గడ్డి చూసుకోవాలి, బరక ఉండాలి.
అంతే ఇక, అదే అవగాహన.
ఇక అదే పని ఇక.
అదే పని, మొత్తం అదే పని.
మొత్తం అదే పని అయితేనే ఏమన్నా.
అదే, సంటి పిల్లలు చూసినట్టు ఇక వాటిని ఇడిచిపెట్టరాదు, పోరాదు.
బుక్కెడు మెతుకులు వస్తాయి.
అవును.
చేస్తే.
అవునవును అవును.
మళ్ళీ దానికి పోదామంటే, దానా పోదామంటే దానా సబ్సిడీ లేదు.
ఏది లేదు.
ఏదైనా ఇంజక్షన్ కావాలంటే.
అప్పుడు ఎంత ఇచ్చారు దానా సబ్సిడీ ఒక నెల ఇచ్చినప్పుడు?
50 కిలో.
50 కిలోలు వన్ మంత్ మొత్తం.
వన్ మంత్ ఇచ్చింది.
వన్ మంత్ ఫ్రీగా ఇచ్చారు.
ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రాలో 15 రూపాయలు ఇస్తున్నారు.
15 రూపాయలు.
15 రూపాయలు ఇప్పుడు కూడా సబ్సిడీ రన్ అవుతుంది. అంటే ఆయనకి హెరిటేజ్ సంస్థ ఉండడం వల్ల ఈ పాడిని పెంచాలనే ఆలోచన ఆయన ఇస్తున్నాడు. కాకపోతే మన దగ్గర అప్పుడు ఎన్టీఆర్ గారి టైంలో తెలంగాణ అమలైన తర్వాత రాలేదు. ఇప్పుడు ఈ హర్యానా అటు సైడ్ ఏమో సపరేట్ గా ఆవుల్ని
ఏం తప్పలేదు. కానీ నువ్వు సాయంత్రం కడుపు వస్తుందంటే ఇడిచిపెట్టి ఇంకో దగ్గర పోతా అంటే కదా.
పెద్ద సార్ కూడా చేసే కాడికి చేసిండు, రైతులు అన్నాడు, కరెంట్ అన్నాడు, ఉచిత కరెంట్ అన్నారు, వంత పనులు చేసే ప్రయత్నం చేసిండు. ఎప్పుడైనా కూడా కొద్దిగా మెషిన్ల విషయంలో, పాడి విషయంలో కొద్దిగా వెనకకే ఉన్నాం తెలంగాణ రాష్ట్రం. అది ముంగట పోవాలన్నది ఒక ఆలోచన. పోవాలంటే ఎట్లా అన్న దానికోసమే అన్ని ఊర్లలో ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు మేము జాగృతి అని పెట్టుకొని అన్ని ఊర్లలో తిరుగుతున్నాం, అడుగుతున్నాం అందరినీ. ఇప్పుడు మొన్నటి నుంచి 7-8 జిల్లాలు తిరిగినాం. ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క సమస్య ఉన్నది, ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు రైతులు. సో అన్నీ కలిపి ఒక ఆలోచన తీసుకుంటే బాగుంటుంది అన్నట్టు మెదక్లో ఇక్కడ మన దగ్గర ఏముంది అని అడగడానికి వచ్చినాం, అంతే, వేరే ఏం లే. ప్రత్యేకంగా పాడి రైతులను కలవడానికి ఏంది కారణం అంటే ఒక నేను తల్లిని కదా, నాకు తెలిసి ఎంత ఇంపార్టెంటో ఈ పిల్లలకు. మేము కూడా చిన్నప్పుడు బర్రెపాలు పట్టిన వాళ్ళమే కదా. కొద్దిగా వాసన వచ్చినా ఎటైనా ఇటైనా పిల్లలు ఇష్టపడరు ఒకటి. రెండు, ఏది పడితే అది పట్టాలంటే భయం అవుతుంది. సో ఇప్పుడు అది పాలు అనేది చాలా అవసరం. మళ్ళీ ఎక్కడికక్కడ ఈ ప్యాకెట్లలో సూదులు ఇస్తారు, ఘోరమైన పరిస్థితి ఉంది టౌన్లలో కూడా. సో అట్లా కాకుండా హర్యానా లాగా మనం బలంగా పెరగాలి, మంచిగా పాలు ఎక్కడంటే అక్కడ అభివృద్ధి అందుబాటులో ఉండాలంటే మాత్రం మీతోనే అవుతుంది. అది గవర్నమెంట్లో చేస్తే కాదు, రైతులకు ఇచ్చి ఎక్కడికక్కడ ఉత్పత్తి పెరుగుతూనే అవుతుంది. కానీ ఉత్పత్తి పెరగాలంటే ఏంది ప్రాబ్లము? లీటర్కి ఎన్ని ఇస్తున్నాం పైసలు, పోనీ ఆ పైసలు కూడా వెంట వెంటనే ఇస్తున్నామా, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది విజయ డైరీ అనేటటువంటిది గవర్నమెంట్ డైరీ ఉండే, ఇప్పటికి కూడా ఉన్నది, కానీ అది ముందుకు పోదు వెనకకు రాదు అన్నట్టు అంత నత్తనడకలనే ఉన్నది పరిస్థితి. అది ఎందుకు అనేది ప్రయత్నం చేస్తే ఏంది అంటే రేట్ తక్కువ ఇస్తున్నారు కాబట్టి విజయకు వస్తలేరు, బయట వాళ్ళకు వస్తున్నారు. బయట వాళ్ళకి మీరు పోసుడు మంచిగానే వస్తారు, కానీ వాడు అందులో 100 మందులు కలుపుతాడు, అంతే కదా. సో ఇది మన ఇంట్రెస్ట్, ప్రజల ఇంట్రెస్ట్. మన ఇంట్రెస్ట్ ప్రైవేట్ వాడు బాగుపడ్డు కాదు. సో ప్రజలకు ఎక్కువ పాలు అందుబాటులోకి రావాలంటే ఏం చేయాలి, మనకు రైతులకు ఎక్కువ పాడి ఇవ్వాలి. అది ఎట్లా ఇస్తే మళ్ళీ ఇప్పుడు మీరు అన్న సమస్యలన్నీ వస్తాయి. గడ్డ ఎట్లా, జీతగడ్డ ఎట్లా, చేసేటోడేవాడు. మళ్ళీ ఈ వెటనరీ డాక్టర్లు ఎట్లా ఉంటే మందులు ఎట్లా, మందులు ఉంటే డాక్టర్ ఉండడు, డాక్టర్ ఉంటే మందు ఉండదు. మరి పోనీ అట్లున్నాయంటే ఆయన నీడ కూర్చోబెడదాం. ప్రతి ఊర్లో షెల్టర్ లేదు, మా మనుషులకే లేకపోయా ప్రతి ఊర్లో. ఇప్పుడు గోదలకు మనం ప్రతి ఊర్లో పెట్టుడా పెట్టకపోవడా ఇవన్నీ ఖర్చుతో కూడుకున్నాయి. అంటే ఆ అవగాహన తెచ్చుకోవాలనే మీ దగ్గరకు వచ్చేది అంతే, వేరే ఏం లేదు. అంటే నేను మాత్రం చాలా బలంగా ఏం నమ్ముతా అంటే పంటలకు ఎంత మనము విలువ ఇచ్చి రైతు బంధు ఎట్లా ఇచ్చుకుంటూ వచ్చినాము, పాడికి అంతే ఇవ్వాలి. ఏదన్నా పథకం పెట్టాలి, పాడి కూడా ఖచ్చితంగా అంత విలువ ఇచ్చి పెంచుకుంటూ పోతేనే ముంగట పడతాం. ఎందుకంటే మీకు ఇన్కమ్ డబుల్ అవుతుంది, ప్లస్ తెలంగాణకు ఆరోగ్యం బాగుంటుంది. అంటే నా స్వార్థం అది, నేను మదర్ లెక్క చెప్తున్నా, నాకు వేరే ఆలోచన ఏం లేదు. దీనికి అది కావాలంటే మొత్తం ముందు అన్ని రెడీ చేసుకోవాలి కదా. ఆగమాగం పాలు ఉత్పత్తి పెంచుతామంటే పెరుగుతుంది, తెల్లారికల్లా పెరగదు. దానికి కావాల్సింది ఏంది, మరి వేరే రాష్ట్రాలు ఏం చేస్తున్నాయి, వీటన్నిటిని స్టడీ చేస్తున్నాం. సరే ఇప్పుడు అధికారంలో లేం కావచ్చు, అధికారంలోకి వచ్చినాక చేయడానికన్నా ఇప్పటి నుంచే చదువుకుంటే అర్థం చేసుకుంటే తెలుస్తుంది కదా. తెలంగాణ రాకుండా ముందు 15 ఏళ్ళు చదువుకుంటూనే ఉన్నాం అందరం, ఏం చేయాలి ఏం చేయాలి అని. అందుకే రాగానే చెరువులు పుడికతీత తీసుకున్నాం, 100 పనులు చేసుకున్నాం. అవన్నీ ఒకటే రోజులు అనుకున్నాయి కాదు, 10-15 ఏళ్ళు అనుకున్నాయి. సో ఇప్పుడు ఖచ్చితంగా ఆలోచన చేసుకుంటేనే మళ్ళీ చేసే అవకాశం వచ్చినప్పుడు చేసేటట్టు మీరు కుర్చీలో కూర్చోబెట్టినప్పుడు మళ్ళీ చేయగలుగుతాం. లేకపోతే ఇప్పుడు సడన్గా రేపు పొద్దున్న కల్లా అయితే కాదు. అందుకనే అవగాహన కోసం వచ్చినాం తప్పితే వేరే ఏం లేదు. అది కూడా నేను ఎక్కడనో సిటీలో కూర్చొని హైదరాబాద్లో కూర్చొని ఫోన్ కూడా మాట్లాడవచ్చు, కానీ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని చూసుకొని మీతో మాట్లాడితే ఏంటంటే ఇప్పుడు మనిషి మాట చెప్పిరి, మళ్ళీ ఇప్పుడు అందులో యువ రైతు ఉండే, నేను ఐటీఐ చేసిన, నేను పెట్టుకోవాలనుకుంటున్నా, నా పరిస్థితి ఏంది అన్నాడు. నాకు ఆలోచన ఉండే రైతు సంఘాలు చేస్తే ఎట్లుంటుందని. అప్పుడు పెద్దసారి కూడా రైతు సంఘాలని చేసిర్రు, ఎందుకంటే రైతులు ఒక దగ్గర ఉండాలని ఆయనకు ఉద్దేశం ఉండే. కానీ అది కంప్లీట్గా ముంగట పడలే, ఉన్నాయి అక్కడక్కడ రైతు సమితులు, కానీ వాటిని ఏం చేసినాం, వాటి నుంచి ఏమైంది అన్నది నెక్స్ట్ స్టెప్ అయితే వేయాలి కదా. సో ఇవన్నీ కొంచెం ఆలోచన చేసుకోవాలి. కొంత ఊర్లలో ఆడవాళ్ళను మనం గ్రూపులు చేసి వాళ్ళ చేతిలో 2 రూపాయలు పెట్టినాక కొంత బాగుపడుతున్నారు, ఏదో కొంత కొంత చేసుకుంటారు, పైసలు ఆడుతున్నాయి చేతులు. అట్లా నేను అనుకోవడం అయితే యువ రైతులనా ఎవరినా ఇద్దరినా ముగ్గురునా చిన్న చిన్న గ్రూపులన్నా వేసి చేసుకుంటే మీరు అన్నట్టు 10 మందిని పెడితే ఒకరు దిక్కు గుంజుతారు, ఒకరు అట్లా కాకుండా ఇద్దరినా ఒకరినా ముగ్గురునా అట్లా ఏమన్నా వేసుకుంటే ఏమవుతుంది అంటే మినిమం చేసుకుంటే ఓ ట్రాక్టర్ కొనుక్కుంటారు, ఓ హార్వెస్టర్ కొనుక్కుంటారు, లేకపోతే డైరీ పెట్టుకుంటారు, లేకపోతే ఇంకోటి అట్లా ఇట్లా నా ఆలోచన, అంతకు మించి ఏం లేదు. సో ఇవన్నీ మీతో మాట్లాడదామని వచ్చినాం అన్నట్టు. కూచన్పల్లి రైతులు జర గట్టోళ్ళు బాగా మంచోళ్ళు అని అంటే ఇక్కడికి వచ్చినాం అన్నట్టు. ఏం సంగతి అని వాస్తవానికి మా రమేష్ ఇంటికి కూడా పోయేది ఉంది కానీ.
మా బాధలు చెప్పుకుంటానికే మిమ్మల్ని రమ్మన్నాం. మా బాధలన్నీ చెప్పుకుంటే మీకు తెలుస్తుంది కదా, లేకపోతే మాకే మీకు కూడా తెలియదు కదా, అవగాహన తెలియదు కదా.
Thank you, thank you.
అంత మంచి మంచి అనుకుంటాం కదా, లోపల సమస్య చూస్తే తెలుస్తుంది కదా.
అంతే అంతే, చాలా ఉంటాయి చాలా ఉంటాయి. అదే అంటారు కదా, బయట అంతా బాగానే ఉంటుంది, లోపల ఇప్పితే పురుగులు ఉంటాయి అన్నట్టు. సమస్యలు బాగున్నాయి. మీరు అన్నట్టు డాక్టర్ల ఇష్యూస్ ఉన్నాయి, డాక్టర్లు వాళ్ళ స్టాఫ్ ఇవన్నీ కూడా మాట్లాడాలి. దానికోసమే వచ్చిన, వేరే వేరే ఉద్దేశం ఏం లేదు, వేరే ఆలోచన ఏం లేదు. అది అధికారం ఉన్నా లేకున్నా వచ్చినాం, జనంలో ఉన్నాం. కానీ అప్పుడు మీ మెదకే వచ్చే అవకాశం లేకుండే నాకు, ఎక్కువ నిజామాబాద్కే తిరుగుతుంటే.
రావాలి కంపల్సరీ. అవు నిజామాబాద్
అటే ఉన్నా. ఇప్పుడు రాష్ట్రం అంతా తిరుగుతున్నాం కాబట్టి మెదక్ రైతులను కలుద్దామని వచ్చినాం అన్నట్టు. అట్లా అందుకోసం అట్లా అట్లా అందుకని కంపల్సరీ డైరీ రైతులది అయితే నేను టేకప్ చేద్దాం అనుకుంటున్నా. కొంచెం పెద్ద ఎత్తున పాల ఉత్పత్తి పెంచాలి రాష్ట్రంలో అన్నది నా ఆలోచన, దానికోసం మాట్లాడతాను. Thank you అన్న అందరికీ, thank you, ధన్యవాదాలు. జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you, thank you అన్న, బాగుంది మీ డైరీ. Thank you, bye తమ్ముడు, బాయ్ అన్న, thank you అన్న, thank you, thank you, బాగున్నావా? Thank you అన్న, thank you, నమస్తే, thank you. Yadagiri మీ పేరు? మంచిదే కదా. షూర్ షూర్, నేను ఇటు వస్తాను, ఇట్లా మధ్యలోకి వస్తాను, ఓకేనా? అదే అదే ఆలోచనలు ఉన్నా నేను. అటు రావాలనా? నీడా
ఇక్కడ మేడం
ఎక్కడ, ఏ ఊరు మీది? సర్దేనా? ఏం చేస్తావు బ్రదర్? డైరీ ఫామ్ నడిపిస్తున్నావా? ఓకే, అందుకే చెప్తున్నావా డాక్టర్ గురించి ఐడియా.
మా పక్క
అదే అదే 3-4 ఊర్లకు కలిపి ఒకడు ఉండేవాటి ఆయనకి ఇబ్బంది అవుతుంది అంతే కదా.
అందుకే అంటున్నా కదా మేడం.
మా ఊరికైతే రోజు 9 గంటలకు వస్తాడు, ఒకరోజు వేరే ఊరికి పోతాడు, ఒకరోజు గన్పూర్ పోతాడు, అట్లా అన్ని తిరుగుతాడు.
అన్ని తిరిగే వరకు
మా దగ్గర కూడా 9 గంటలకి వస్తాడు.
ఇప్పుడు ఇక్కడ వెటనరీ హాస్పిటల్ ఉందా అన్నారు ప్రతి
అందుకోసమే
మరి అక్కడ ఒకడు ఉంటాడా మనిషి ఎవరైనా? డాక్టర్ లేని టైంలో, డాక్టర్ లేని టైంలో ఇద్దరు ఉండాలి కదా, వాళ్ళిద్దరే తిరుగుతుంటారా?
మేడం ఏంటంటే ఒక డాక్టర్ రెండు ఊర్లు తీసుకున్నా ఫరక్ లేదు, కానీ 4-5 ఊర్లు అయ్యేసరికి
అదే అట్లా అట్లా అంతే అంతే.
ఇప్పుడు ఒక గేదె తీసుకోవాలంటే మళ్ళీ సర్దన్ ఫరీద్పూర్ నుంచి సర్దన్ తీసుకోవాలి నేను సర్దన్ నా ఫరీద్పూర్ నుంచి సర్దన్ తీసుకోవాలి, వీళ్ళ ఊరు తీసుకోవాలి, వీళ్ళ ఊరు తీసుకుపోయాక టైం అయిపోతుంది నాకు.
అర్థమైంది.
టైం అయిపోతుంది మనకు.
ఒక గేదె సర్దన్ పోదు, 5-6 నిమిషాలు ఒక గేదె పోదు, దానికోసం మళ్ళీ ఇద్దరు మనుషులు కావాలి, పట్టుకుంటే కావాలి, అది
కలుస్తా Venkanna, thank you so much, bye అన్న, thank you. చెప్పండి.
బిడ్డ బిఎడ్ చేసింది
రండి. ప్రైవేట్లోనా వచ్చిందా?
డిఎస్సి వచ్చింది మేడం, హాఫ్ మార్కులు వెళ్ళిపోయింది.
ఒక్క నిమిషం ఆగ్రం.
హాఫ్ మార్కులో పోయింది.
డిఎస్సి హాఫ్ మార్క్లో పోయిందా? ఎవరు లేరు. దా ఇట్రా సందీప్, ఒకసారి డీటెయిల్ తీసుకో అమ్మా. ఇది ప్రైవేట్లో వేస్తుందా అన్న? ప్రైవేట్ ట్రస్ట్ మళ్ళీ అటాచ్ చేద్దాం.
నేను గరీబ్గానే ఉన్నా. పెద్ద ఆమె డిగ్రీ చేసింది, చిన్న అమ్మాయి బీఈడీ చేసింది, మళ్ళీ పీజీ కూడా చేసింది.
ఒక్కసారి ఇవ్వండి అన్న ఒకసారి.
బర్రె వచ్చింది మేడం.
చెల్లె పేరు మీద వచ్చిందమ్మా. ఏమైంది మరి?
బర్రె 20,000 తీసుకురమ్మన్నారు, తీసుకుపోయినాం. బర్రె ఇవ్వలేరు, ఇంకా ఇవ్వలేరు. బర్రె నడుపుకుందామంటే కూడా ఇవ్వలేదు.
ఎన్ని రోజులైంది?
సంవత్సరం అవుతుంది అనుకో. పోతుంది మా
చెక్ కట్టిరా పైసలు?
మరి పైసలు తీసుకుని రమ్మన్నారు.
అంటే క్యాష్ కట్టిరా, చెక్ కట్టిరా?
పైసలు
పైసలు కట్టలేదు ఇంకా?
కట్టలే ఇంకా.
కట్టలేదా? మాట్లాడు.
అమ్మ మా నాన్న
నంబర్ తీసుకో. బర్రె కోసం పైసలు కట్టమన్నారట, కట్టలేదట ఇంకా.
కట్టు కావాలన్నారు, ఇస్తామన్నాము. తోలుకోపోలేరు పోయేటప్పుడు మాకు ఫోన్ చేయలేదు.
Thank you. కలిసి
మేడం.